వరకు తన పోరాటం పుదిచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక మల్లాడి కృష్ణారావు అన్నారు నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు స్థానిక రాయల్ క్లబ్ వద్ద ఆందోళన నిర్వహించారు ప్లకార్డులతో నాయకులు కార్యకర్తలు నినాదాలు చేశారు యానంలో పేకాట క్లబ్ లు శాశ్వతంగా మూసే వరకు తన పోరాటం కొనసాగుతుందన్నారు యానంలో పేకాట క్లబ్ అనేది లేకుండా చేస్తారని యానానికి పూర్వ వైభవం తీసుకువస్తామని హామీ ఇచ్చారు

చూపిస్తాను రాబోయే ఇంకా చూపిస్తాను ఇంకా చూపిస్తాను ఒక యావ రాజకీయానికి కాదు కార్యకర్తలు రాజకీయానికి కూడా చూపిస్తాను నేను చేసే సేవలు సింపుల్ సేవలు కాదు ఒక యానం ప్రజలకే కాదు చుట్టుపక్కల ఆందోళనలు సేవలున్నాయి పాడి చేయలేదు సేవలున్నాయి కార్యకర్తలు సేవలున్నాయి మహిళలు ఉన్నాయి రాబోయే రోజుల్లో మల్లారి అంటే ఏంటనేది ఒక సంవత్సరం లోపల చూపిస్తాను చూస్తాను మల్లారికి ఇష్టపడని కళ్ళు చేస్తే కొన్ని వేల మంది వచ్చి ఉంటారు మీరు ఏం చేయగలరు ఏం చేయగలరు పోలీస్ కానీ లాడ్ ప్రాబ్లం ఎప్పుడు కూడా తీసుకోలేదు అరే కాబట్టి మీరు చూసుకోకుంటే ఎంతమంది పోతారు ఆ పైకి చేతలు డబ్బులు ఇస్తున్నారు మన పని చేస్తున్నారు చేతలు తీసుకొచ్చినాం ఇటువంటి చొమ్ముని ఎందుకు మీరు తీసుకోవాలనుకుంటున్నారు తాపులు సొమ్ము కొన్ని మంది మీరు చచ్చిపోయిన కొన్ని వేలు కొన్ని సర్వే డబ్బుని మీరు చట్టం చట్టం అనుకుంటే ఎంతమంది వ్యవస్థ చేస్తారని చూస్తాను అరెస్ట్ చేస్తే ప్రభుత్వం ఉంటుందని నేను చూస్తాను మల్లారీకి ఇస్తున్నారో ఎన్ఏ కాంగ్రెస్ సంబంధించిన కాదు బీజేపీ సంబంధించోడు కాదు మల్లారీకి ఇస్తున్నారో ఎన్డీఏ గవర్నమెంట్ కి ఒక సపోర్ట్ మాత్రమే